చిట్వేలిలో వైభవంగా శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ విగ్రహ ప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవం ముఖ్య అతిథిగా పాల్గొన్న ముక్కా వరలక్ష్మి. అన్నమయ్య జిల్లా చిట్వేలి మండలంలోని గాజుల వీధిలో శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత విగ్రహ ప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడింది. ఈ మహోత్సవం శ్రీ కంచికామకోటి పీఠాధిపతులు చంద్రశేఖర్ సరస్వతి మహాస్వామి ఆశీస్సులతో శ్రీ వెంకట సత్యనారాయణ శర్మ పర్యవేక్షణలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు, అలంకారాలు వైదికంగా నిర్వహించబడ్డాయి.